హలో ఆల్, నమస్తే, welcome to my channel Anu home collections. ఈ రోజు వీడియోలో వచ్చేసి నేను మీకు ఫుల్ శారీస్ చూపిస్తున్నానండి. నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నంబర్ ఆఫ్ డిజైన్స్ నేను మీకు షేర్ చేయడానికి రెడీగా ఉన్నాను, మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి అని చెప్పాను. అదే విధంగా ఇక్కడ నుంచి డైలీ టూ వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తుంటాయి. మీరు శారీస్ డిజైన్స్, శారీస్ ప్రైజెస్ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటే మాత్రం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదనమాట. నేను వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడాను ప్రతి వీడియోలో, ఈ వీడియోలోనే కాదండి, ప్రతి వీడియోలో చూపించేవన్నీ కూడాను మంచి క్వాలిటీలో ఇవ్వడానికే ట్రై చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి, అంబ్రిల్లా డిజైన్. చూడండి ఎంత బాగుందో. ఇందులో లైట్ చార్ట్ ఉంది అండ్ డస్టీ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. నేను మీకు ఈ వీడియోలో ఒక చార్ట్ అయితే చూపిస్తున్నాను. ఎయిట్ కలర్స్ వస్తాయి. ఈ డార్క్ కలర్ లో చూపిస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి శారీస్ అనేటివి. ఎవరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కలర్స్ డిజైన్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మార్నింగ్ ఏమో ఫుల్ శారీస్ వీడియో వస్తుంది, ఈవినింగ్ వచ్చేసి కట్ శారీస్ వీడియో వస్తుందండి. కట్ శారీస్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే నేను తీసుకొచ్చాను. అండ్ ఫుల్ శారీస్ కూడా నెంబర్ ఆఫ్ ఫుల్ శారీస్ ఉన్నాయండి. మంచి బడ్జెట్లో వస్తాయి అనమాట. అండ్ క్వాలిటీని బట్టి ప్రైస్ కూడా ఉంటుంది, అదొకటి అర్థం చేసుకోండి. ఇవి వచ్చేసి చెప్పాను కదా మంచి జార్జెట్ అండి. అసలు మీకు ఫ్యాబ్రిక్ వీడియోలో చూస్తుంటేనే కనిపిస్తుందండి ఎంత ఫాలింగ్ ఉందో, ఎంత సాఫ్ట్ ఉందో, అసలు చాలా బాగుంటది అండ్ వెరీ కంఫర్టబుల్ ఫీల్ ఉంటది అనమాట. ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇదండి. ఫస్ట్ శారీ అండ్ డిజైన్ వచ్చేసరికి ఇదనమాట. టోటల్ మనకి ఇలా అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే ఉంటుందండి. అండ్ టోటల్ శారీ అంతా మీకు వీడియోలోనే కనిపిస్తుంది కదా. టోటల్ శారీ అంతా ఇలానే, కట్ శారీస్ కాదండి, ఫుల్ శారీస్. మళ్ళీ చెప్తున్నాను, ఫుల్ శారీస్. నేను ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ అనేవి టూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటానండి డైలీ ఇక్కడ నుంచి. ఎందుకంటే మన దగ్గర నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అండ్ మీకోసమే నేను తీసుకొచ్చాను అనమాట. చూడండి పళ్ళు పాట అనేది ఇలా ఉంటుంది. చెప్పాను కదా అంబ్రిల్లా ప్యాటర్న్ చాలా బాగుంది. ఇప్పుడు ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అండి. అన్ని కూడా మంచి మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. మీకు క్లియర్ గా కనిపిస్తుంది కదా, చాలా అద్భుతంగా ఉంది శారీ అయితే. And total sari, overall sari అంతా ఇలానే వస్తుంది అనమాట, ఓకేనా? టోటల్ శారీ అంతా మీరు వీడియోలోనే క్లియర్ గా చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు అర్థమవుతుంది ఎంత స్మూత్ ఉంది అని చెప్పేసి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి ఇలా డాట్ డిజైన్ టైప్ లో ఇచ్చారండి. ఒక డ్రాప్ డిజైన్ టైప్ లో బ్లౌజ్ అనేది హైలైట్ చేశారు, సెల్ఫ్ కాంబినేషన్ లో బ్లౌజ్. అండ్ ఇందులో కలర్స్ వేస్తున్నాను చూసుకోండి. కలర్స్ అనేటివి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే ఇవి డస్టీ కలర్స్ అండి. కలర్స్ అనేటివి చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను వన్ బై వన్ వేస్తున్నాను కాబట్టి అసలు ఏది కూడా తీసేసే కలర్ అయితే కాదండి, డస్టీ కలర్స్. ఇందులో మీకు లైట్ చార్ట్ కూడా ఉంది, అంటే బ్యాక్గ్రౌండ్ వైట్ వస్తుంది.
అవి కూడా ఉన్నాయి. కావాలంటే ఒకవేళ బల్క్లో కావాలన్నా కూడా ఇస్తానండి. సింగిల్సే కాదు, బల్క్లో కూడా మన దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. బల్క్లో తీసుకునే వాళ్ళకి ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. మీరు వేరే గ్రూప్స్లో కం కంపేర్ చేసుకోవచ్చు. వేరే గ్రూప్స్లో అయితే ఫోర్ ఎయిటీ ఉంది, మనం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి each sari four fifty, any two saris free shipping అండి. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వన్ బై వన్ కలర్స్ వేస్తున్నాను, చూసుకోండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. మీరు శ్రావణ మాసంలో మంచిగా డైలీ ఒక శారీ అయితే కట్టుకోవచ్చు అనమాట. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఓకేనా. ఈచ్ శారీ వచ్చేసి four fifty, any two saris free shipping అండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ వచ్చేసి సగం మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది, సగం మేము పెట్టుకుంటాం. ఓకేనా. అండ్ నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. ఇందులో ఓన్లీ త్రీ డిజైన్సే చూపిస్తున్నానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఒక ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారనమాట. శారీ అంతా టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చెప్పాను కదా, అసలు ఫ్యాబ్రిక్ మీరు డౌట్ పడాల్సిన పని లేదనమాట. సూపర్ క్వాలిటీ అండి. నేను మీకు ఒక మంచి క్వాలిటీలో తీసుకురావడానికే ట్రై చేస్తానండి. చాలా వెతికి వెతికి ఆలోచించి ఆలోచించి తీసుకురావడానికి ట్రై చేస్తాను. డిజైన్స్ క్వాలిటీ అయితే మీరు అస్సలు ఆలోచించాల్సిన పని లేదనమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకా శారీ టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుందన్నమాట. అండ్ నేను మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తాను. అండ్ పళ్ళు పాటు చూసుకున్నట్లయితే ఇలా వస్తుందండి. మనకి శారీ మొత్తం ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు కదా, సేమ్ అలానే పళ్ళులో కూడా లైన్స్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసి వన్ లైన్ వచ్చేసి స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చారు, వన్ లైన్ వచ్చేసి ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది చూడండి. శారీ వచ్చేసి ఒక ట్రెడిషనల్ లుక్ అయితే ఉంది శారీ అంతా కూడాను. చూడండి శారీ అంతా ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను నేను మీకు. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే సెల్ఫ్ లోనే బ్లౌజ్ ఇచ్చారండి, ప్లెయిన్ ఇచ్చారనమాట. బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఒక అడ్వాంటేజ్, మనం ఏ శారీ మీదకైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా. శారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ చూసుకున్నారు, పళ్ళు చూసుకున్నారు, అండ్ టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ అయితే ఫోర్ కలర్స్ మాత్రమేనండి. ఇందాక చూపించిన దాంట్లో ఎయిట్ కలర్స్ కదా, బట్ ఇది వచ్చేసి ఫోర్ కలర్స్ చార్ట్ అనమాట. చూడండి కలర్స్ అన్నీ కూడా అసలు చాలా బాగుంటాయి. మంచి బ్రైట్గా కనిపించాలనుకుంటే చక్కగా ఇవి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. మనం శారీస్ వేర్ చేసినప్పుడు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కంఫర్టబుల్గా ఉంచుకునే విధంగా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఓకేనా? ఇది వచ్చేసి సెకండ్ డిజైన్ అనమాట. వీటిలో ఏది నచ్చినా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. చెప్పాను కదా, ఈ వీడియోలో చూపించే ఏ శారీ అయినా కూడా just four fifty each saree, any two sarees free shipping అండి. సింగిల్ శారీ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. అండ్ మీరు ప్రైస్ ఎక్కువ అనుకోవచ్చు, క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను ఈ విషయం. చూడండి క్వాలిటీ అసలు చూడండి, ఇది ముడతలు రావడం కానీ అట్లా ఏమి ఉండదండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి, ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, చెప్పాను కదా ఈ వీడియోలో మంచి డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది లాస్ట్ డిజైన్ అండి. ఇది కూడా ఒక ఫ్లోర్ ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. చూడండి చాలా బాగుంది. శారీ అంతా ఇలానే వస్తుందండి, చూపించాను కదా, చూస్తున్నారు కదా, శారీ అంతా ఇలానే వస్తుంది అనమాట. టోటల్ శారీ అంతా మంచి ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా చక్కగా ఉన్నాయి. ఫ్లవర్ అయితే మనకి డీటెయిల్ గా ఇచ్చారు, ఎలా పడితే అలా కూడా లేదండి డిజైన్. ఫ్లవర్ కి ఫ్లవర్ కి డీటెయిలింగ్ అనేది చాలా బాగుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట, మనకి డార్క్ కలర్ లో ఇచ్చారు బ్లౌజ్. ఓకేనా? అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఇలా పళ్ళు పాట అనేది హైలైట్ చేశారండి. శారీస్ అన్ని కూడా బెస్ట్ ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వకుండా ఉండాలంటే కొంచెం స్పీడ్గా వీడియో రిలీజ్ అయిన వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి టోటల్ శారీ అండి. అండ్ ఇందులో కలర్స్ ఫోర్ కలర్స్ అండి, నేను మీకు ఫోర్ చూపిస్తాను. ఇది ఒక కలర్ అనమాట, గ్రీను. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ మీన్స్ పర్పుల్ షేడ్ అని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ షేడ్ అండి. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో చూపించిన వాటిలో మీకు ఏది నచ్చినా కూడా కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా సెండ్ చేయండి. చెప్పాను కదా, each saree price four fifty, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ వచ్చేసి మీరు సగం పెట్టుకోవాల్సి ఉంటుంది, మేము సగం పెట్టుకుంటాం అనమాట. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోస్ అనేటివి రెగ్యులర్గా టూ వీడియోస్ అనేటివి వస్తుంటాయి అనమాట. ఎవరు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. బాయ్.